అందరికీ నమస్కారం, welcome to our channel. Y S R Congress పార్టీలో ఉన్నటువంటి వృద్ధ జంట, వృద్ధ ప్రేమికులు, సోషల్ మీడియా విరివిగా వాడుతున్నటువంటి ఈ జనరేషన్లో ప్రేమకు వయసుతో సంబంధం ఏముంది అని కొంతమంది వాదిస్తూ ఉంటే, ప్రేమకు కట్టుబాట్లతో సంబంధం ఏముంది, సంప్రదాయాలతో సంబంధం ఏముంది అని కొంతమంది వాదిస్తూ ఉంటే, సాక్షాత్ న్యాయస్థానాలు కూడా అడల్టరీ అనేది తప్పు కాదు అని మాట్లాడుతూ ఉంటే, వీటన్నిటినీ కూడా వాళ్ళు బాగా ఆకలింపు చేసుకున్నారో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఆవిడ భర్తను వదిలేసింది, ఈయన భార్యను వదిలేశాడు, పిల్లల్ని వదిలేశారు. వీళ్ళిద్దరూ ఒకరితో ఒకరు టైఅప్ అయ్యారు. అక్కడి వరకు బాగానే ఉంది. కాకపోతే వీళ్ళు లింక్ అయిన తర్వాత వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా, అంటే తెలుగు రాష్ట్రాలలో ఎంత ఫేమస్ అయిపోయారంటే ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు, యూట్యూబ్ ఛానళ్ళని చూడట్లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా అని చూడట్లేదు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా బరి తెగించిన పావురాలు ఎగిరినట్టు వీళ్ళు ఎగరడం మొదలుపెట్టారన్నమాట. వీళ్ళ పబ్లిసిటీ పిచ్చతో రాష్ట్రంలో, ఇంకా చెప్పాలంటే తెలుగు నేలపైన ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేశారు. ఏ ఫేస్బుక్ రీల్ ఓపెన్ చేసినా వీళ్ళే కనపడతారు, ఏ ఇన్స్టాగ్రామ్ రీల్ ఓపెన్ చేసినా వీళ్ళే కనపడతారు, ఏ యూట్యూబ్లో చూసినా వీళ్ళే కనపడతారు. ఇంకా దరిద్రం ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానళ్లకు వ్యూస్ కోసం అని చెప్పేసి వీళ్ళను పద్దాకులు వీళ్ళ మూతి దగ్గర మైకులు పెట్టి తెగ వీళ్ళను లేపారన్నమాట. దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మా మాధురి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అఫీషియల్గా ఒక లెటర్ రావడం జరిగింది. అందులో ఏం పేర్కొన్నారు అంటే, పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం పార్టీ యొక్క క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినటువంటి శ్రీకాకుళం ysrcp నాయకుడు దువ్వాడ శ్రీనివాస్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అఫీషియల్గా నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అసలు వీళ్ళు చేసిన పాపం ఏంటి? ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక గోరంట్ల మాధవ్ ఉన్నాడు. తానొక ఎక్స్ పార్లమెంటేరియన్, పార్లమెంటు సభ్యుడిగా ఉండి కూడా న్యూడ్గా వీడియో కాల్స్ చేసి మహిళలకు హెరాస్ చేసినటువంటి వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రమశిక్షణ అనేటటువంటి వ్యవస్థ ఉంటే గనక మొదటగా ఎవరిని సస్పెండ్ చేయాలి? గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే మీరు అప్పుడు ప్రధి అధికారంలో ఉన్నారు, మీ పార్లమెంటేరియను న్యూడ్ వీడియో కాల్స్ చేసి దేశవ్యాప్తంగా మీ పార్టీ పరువును గంగలో కలిపాడు. మరి అతన్ని ఎందుకు మీరు చేయలే? పోతే మీ శాసన మండలి సభ్యుడు ఎమ్మెల్సీ అనంతబాబు, ఈ అనంతబాబు ఒక దళిత యువకుణ్ణి చంపి డోర్ డెలివరీ చేశాడు. ఆ రోజు కూడా దళిత సమాజం మొత్తం చీకొట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. దళిత సమాజం మాత్రమే కాకుండా మిగతా సమాజాలు, మిగతా వర్గాల వారు కూడా ఇంతటి బరితెగింపు వీళ్లకు జగన్మోహన్ రెడ్డిని చూసుకునే కదా అనేటటువంటి ఏహ్యభావం కలిగింది. మరి ఆ ఎమ్మెల్సీ అనంత్ బాబును ఎందుకు సస్పెండ్ చేయలేదు? అంటే మీ పార్టీ క్రమశిక్షణ వ్యవస్థ అనేది న్యూడ్ వీడియో కాల్స్ చేయడము, లేదంటే కనుక మర్డర్లు చేయడము, దోపిడీలకు పాల్పడము, వీటిని ఎంకరేజ్ చేస్తుందా? వీళ్ళిద్దరు మాత్రమే కాదు, అప్పుడెప్పుడో పది పన్నెండేళ్ల క్రితమే దొరికిపోయాడు అడ్డంగా మన సత్తెనపల్లి సుందరాంగుడు ఆంబోతు కాంబాబు. సంజన సుకన్య అనుకుంటూ ఇప్పటికే ఆయన చిలక కొట్టుళ్ళు కొడుతూ ఉంటాడు. మరి అంబటి రాంబాబుని ఎందుకు స్వామి మీరు సస్పెండ్ చేయలేదు అని కూడా నెటిజన్స్ అంతా ఇప్పుడు అడుగుతూ ఉండేటటువంటి పరిస్థితి. ఒక అవంతి శ్రీనివాస్ అడ్డంగా దొరికిపోయినటువంటి వ్యక్తి. ఇట్లా మీ పార్టీలో మొత్తం అంతా ఆటగాళ్లే కదా. ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడు కూడా అడ్డంగా న్యూడ్ వీడియో కాల్స్ చేసి దొరికిపోయినటువంటి వాడే. ఇక కుక్కల విద్యాసాగర్ అయితే మనం చెప్పక్కర్లేదనమాట. ఈ కుక్కల విద్యాసాగర్ అనేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఆ ముంబై హీరోయిన్ జత్వానీకి ఏ విధంగా టార్చర్ పెట్టాడో అందరికీ తెలిసింది. అతగాడు ఆ హీరోయిన్కి న్యూడ్ వీడియో కాల్స్ చేసి అంగాంగ ప్రదర్శనలు చేశాడు. మరి అతన్ని ఎందుకు మీరు సస్పెండ్ చేయలేదు? ఇంకా పోతే అటు రాయలసీమలో కావచ్చు, ఇటు ఉత్తరాంధ్రలో కావచ్చు, ఇటు కోస్తా జిల్లాలలో కావచ్చు, కృష్ణా గుంటూరులలో కావచ్చు, ఇట్లా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఆటగాళ్ళు, తేడాగాళ్ళు, ఇన్ని రకాలుగా ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయలేదు, వీళ్ళని మాత్రమే ఎందుకు సస్పెండ్ చేశారు అంటే ఇక్కడ నెటిజన్స్ అంతా ఏం మాట్లాడుకుంటా ఉన్నారంటే, ఈ దువ్వాడ శ్రీనివాసు, దివ్వెల మాధురి వీళ్ళిద్దరికీ వచ్చినంత పబ్లిసిటీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రాలేదంట. సోషల్ మీడియాలో కామెంట్స్ ఈ విధంగా వస్తూ ఉన్నాయి, దువ్వాడ దివ్వెల మాధురి వీళ్ళిద్దరికీ వచ్చినంత పబ్లిసిటీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రాలేదంట. స్వతహాగానే పక్కన వాడికి ఏదైనా కానీ కొంచెం పేరు వచ్చినా, లేదంటే పక్కన వాడు కొంచెం మంచి బట్టలు, ఏ జీన్స్ ప్యాంటో కూలింగ్ గ్లాసో మంచి టీషర్టో వేసుకొని కనపడితే ఓర్చుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ జంటకు వచ్చినటువంటి పబ్లిసిటీని చూసి ఒరెరెరే వీళ్ళు నాకంటే ఎక్కువ ఫేమస్ అయిపోయారు, వీళ్ళని ఇట్లనే కనుక నా పార్టీలో ఉంచుకుంటే రేపు పొద్దున నా పార్టీని కూడా హైజాక్ చేస్తారేమోనే భయపడినా భయపడి ఉండొచ్చేమో, మేబీ, నాకైతే అర్థం కావట్లేదు కానీ తెలి తెలియట్లేదు. సోషల్ మీడియాలో అయితే ఇటువంటి కామెంట్సే ఎక్కువగా వినపడతా ఉన్నాయన్నమాట. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఫేమస్ అయిపోయినటువంటి కారణంగా ఓర్చుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని సస్పెండ్ చేశారు. లేకపోతే ఎందుకు చేస్తారు? ఆ పార్టీలో ఇంతమంది దుర్మార్గులు ఉన్నారు కదా, ఇంతమంది రసికులు ఉన్నారు కదా, ఇంతమంది ఆటగాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ సస్పెండ్ చేయకుండా వీళ్ళని మాత్రమే ఎందుకు సస్పెండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ పబ్లిసిటీ వీళ్ళకే ఉంది, జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఫేమ్ వీళ్ళకే ఉంది, వీళ్ళే సెలబ్రిటీలు జగన్మోహన్ రెడ్డితో పోలుసుకుంటే. సో దానికి బాగా డీప్గా హట్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని సస్పెండ్ చేశారు అనేటటువంటి డిస్కషన్ అయితే సోషల్ మీడియాలో బాగా నడుస్తూ ఉందన్నమాట. అటు ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్ ఎందులోకి వెళ్ళినా సరే ఈ నోట్ రిలీజ్ అయినప్పటి నుంచి ఒకటే డిస్కషన్ అనమాట. మరి వాస్తవానికి ఎందుకు ఈ జంటను జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేశారు పార్టీ నుంచి అనేది భగవంతుడికి తెలియాలి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. ఇక్కడ ఇంకొక విషయం అయితే ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి. ఈ దివ్వెల మాధురి అండ్ దువ్వాడ శ్రీనివాసు ఒకానొక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏమంటారంటే, మీకు తెలిసినటువంటి ఒక్క రాజకీయ నాయకుడు నిబద్ధతతో పనిచేసేటటువంటి నా రాజకీయ నాయకుడు పేరు చెప్పండి అని ఇంటర్వ్యూర్ అడిగితే ఈ దివ్వెల మాధురి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నారా లోకేష్ పేరు చెప్పిందనమాట. నిజాయితీగా నిబద్ధతగా పనిచేసేటటువంటి నాయకుడు నారా లోకేష్ అని చెప్పడం జరిగింది ఆవిడ. యూట్యూబ్లో ఉంటుంది వీడియో, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఒకవేళ ఆ మాటకేమైనా కానీ డీప్గా హట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేశారా, ఇలా పలు రకాల డిస్కషన్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. మొత్తానికైతే ఈ వృద్ధ జంటని ఆ పార్టీ అధినేత ఆ పార్టీ నుంచి మెడబట్టుకొని గెంటేయడం జరిగింది. గెంటేసిన తర్వాత శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడిని ఎదుర్కోగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది దువ్వాడ శ్రీనివాస్ మాత్రమే. ఇక అటువంటి వ్యక్తిని కూడా పార్టీ నుంచి తరిమేసి శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జీరో చేసి పండబెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.